హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే నేను ఎండు రొయ్యలు టమాటా కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. నేనైతే ఇంత ముందుకు ఈ ఎండిన రొయ్యలు ఇలాంటివి అయితే తినకపోయేది, కానీ ఇప్పుడిప్పుడే తింటున్నాను. బాగుంది నిజంగా. ఒకసారి తింటేనే కదా నచ్చేది నచ్చంది తెలిసేది మనకు. ఓకే అండి, ఫస్ట్ అయితే నీళ్ళు వేడి చేసుకుంటున్నాను. ఎండిన రొయ్యలు ఇసుకలో ఆరబెడతారు కదా వాళ్ళు, అందుకని ఆ వేడి నీళ్ళు కాగాక అందులో వేసుకోవాలి. అవి కాగే అంతలం నేనైతే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. నేనైతే రెండు లేయర్లు తీసేస్తాను, ఎందుకంటే ఫంగస్ ఉంటుంది కదా, ఎందుకు ఛాన్స్ తీసుకోవడం అనేసి రెండు లేయర్లు తీసేస్తా. అన్నట్టు మొన్న పది కేజీలది కిచిడి చేశాను కదా, అది చూసారా మీరు వీడియో? పది కేజీలు అంటే పది కేజీల రైసు, రెండు కేజీల కందిపప్పు ఇట్లా తీసుకొని కిచిడి చేశాను అన్నట్టు పంచిపెట్టాను. మా అబ్బాయి అదే రోజు పంచిపెడదాం పంచిపెడదామని వాడి ఫోర్స్ వల్ల మేము చేసి పంచిపెట్టాల్సి వచ్చింది. అంటే వాళ్ళు చూసారు అక్కడ తీసుకునేవాళ్ళు, ఫుడ్ తీసుకునే వాళ్ళు, వాళ్ళు తీసుకుంటున్నారంటే వాళ్ళు చీప్ కాదు, మనం పంచిపెడుతున్నామంటే మనం గ్రేట్ కాదు. అంటే ఒక్కొక్క విషయం, కొన్ని విషయాలు చూస్తే మాత్రం మనకంటే వాళ్ళే బెటర్ అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే వాళ్ళకి మనలాగా దూషించుకోవడాలు, మానసికమైన బాధలు, ఇంకా ఇంకా సంపాదించాలి అది ఇది అని ఇంకా అలాంటివి అయితే ఉండవు. ఒకరి గురించి వాళ్ళకి అనవసరం. మనమైతే మంచి బట్టలు వేసుకున్నా బాధే, వేసుకోకున్నా బాధే ఎదుటి వాళ్ళకి. కానీ ఎంతైనా మనము ఇలా ఫుడ్ పంచి పెడితే ఆ తృప్తే వేరు కదా. మొన్న ఫుడ్ పంచిపెట్టింది మొత్తం మా అబ్బాయి వాని సొంత మనీతోనే నేను పంచి పెడతా, మొత్తం నేనే పెడతా అనేసి వాడే పెట్టిండు ఖర్చు మొత్తం, వాడు దాచిపెట్టుకున్న డబ్బులతోని. బర్త్డేలకి కేక్ కట్ చేసుకోవడము, ఇంకా పార్టీ చేసుకోవడము ఇలాంటివి చేస్తుంటారు కదా, వా అవి అట్లా చేసుకునే బదులు కొంచెం ఒక పది మందికో ఇరవై మందికో ఆ మీరు పెట్టే ఖర్చు ఆ ఫుడ్ ఏదైనా పంచి పెడితే లేని వాళ్ళకి అసలు ఎంత తృప్తిగా ఉంటుందో. పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. కొందరైతే డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరీ పిల్లలకి బర్త్డేలు అట్లా ఇట్లా చేస్తుంటారు. అదే చేయడము పిల్లలతోని ఏదైనా ఒక ఐదుగురికో పది మందికో వాళ్ళ చేత్తో పంచి పెట్టిపిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అట్లాంటి వాళ్ళకి ఇస్తుంటే.
పిల్లల్ని అడిగి తెలుసుకోండి, నువ్వు పార్టీ చేసుకుంటావా, నీకు పార్టీ చేయాలా, లేకపోతే ఎవరికైనా పేదవాళ్ళకి ఫుడ్ పంచి పెడదామా అనేసి. పిల్లలు ఖచ్చితంగా పంచి పెడదామని అంటారు. అది మనం అలవాటు చేయాలి పిల్లలకి. ఇదివరకు కూడా చాలాసార్లు పంచిపెట్టాము, కానీ ఇప్పుడంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి వీడియో పెట్టిన. టెన్ కేజెస్ కిచిడి అనే వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసింది. ఇంకా ఈ వేడి నీళ్ళు మసలాయి, అందులో నేను ఈ రొయ్యలు తలకాయ ఉన్ను కాళ్ళు కట్ చేసి పెట్టుకున్నవి అందులో వేసి కొంచెంసేపు ఉంచాను అన్నట్టు. ఏమన్నా ఇసుక ఉన్నా కూడా అంతా అడుక్కుపోతుంది. మూడు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను, దీన్ని చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ రొయ్యలు పావు కిలో ఉంటాయి. అవి తలకాయ తోకలు తీసేస్తే సగం అవి వెళ్ళినాయి వేస్టేజ్, సగం రొయ్యలు మిగిలినాయి. ఇప్పుడు ఈ వేడి వాటర్ల నుండి రొయ్యలని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ రొయ్యలని వాటర్ అన్నీ స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత ఇందులో వేసి వేయించుకోవాలి. పక్కకైతే నేను అన్నం ఆల్రెడీ ఆన్ చేశాను, కూర కాగానే తిందామని. మీడియం ఫ్లేమ్లో మంచిగా ఈ రొయ్యలని రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేగిపోయాయి. ఇప్పుడు ఈ రొయ్యల్ని తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకొని మనం రొయ్యలు వేయించుకున్న ఆయిల్ కొంచెం మిగిలింది కదా, అది కూడా ఇందులోనే వేసుకొని ఇంకొక టూ త్రీ టేబుల్స్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర, ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోవాలి. అంతా చిల్లుతుంది కదా, నేనైతే వెంటనే మూత పెట్టేసుకుంటే ఎప్పుడైనా పోపేస్తే కరివేపాకు జీలకర్ర బాగా చిటపట అంటాయి కదా, అందుకే. ఇంకా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుందాం కదా, అవి కూడా ఇందులోనే వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. అంటే కూరకు సరిపడా ఎంత మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి.
ఉల్లిపాయలు మగ్గేలోపు మీడియం సైజ్ టమాటాలు ఒక ఐదు తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఎప్పుడైనా కూడా కూర అవుతా అంటేనే, అంటే ఉల్లిగడ్డలు కోసేలోపు కూరగాయలు కట్ చేసుకోవడము అట్లనే చేస్తాను. ముందే ఫస్ట్ అన్నీ కట్ చేసి పెట్టుకొని ఆ తర్వాత వంట స్టార్ట్ చేయడం చేస్తుంటారు కదా అందరూ చాలామంది. అట్లా కాకుండా డైరెక్ట్ గిన్నె పెట్టిన తర్వాతనే టకటక ఒకదాని వెనుకొకటి కట్ చేసుకుంటూ వేసుకుంటాను అందులో. మా కిచెన్ మస్తు చిన్నగా ఉంటుంది, గాలి సరిగా రాదు. అందుకు ఇక నేను ఎక్కువ టైం తీసుకొని వంట చేయడానికి టకటక చేయడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయాయి, మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా వే వేయించుకోవాలి. మంచిగా అయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కొంచెం ఇంకొంచెం వేగాక మిగతావి వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయాయి కదా, ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. ఇప్పుడే ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడే వేసుకుంటే కూర కొంచెం ఆయిల్ ఆయిల్గా మంచిగా కనబడుతుంది, కలర్ఫుల్గా. అందుకే నేను ముందే వేసుకుంటాను. ఈ కారం కూడా కొంచెం వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి మెత్తగా అయ్యేదాకా. మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది కదా. కానీ ఇదైతే గిన్నె ట్రిపుల్ లేయర్ కాబట్టి అసలు అడుగే అంటుతలేదండి, మస్తున్నాయి గిన్నెలు మాత్రం. రాతిండి గిన్నెలు అయితే నేను మ్యాక్సిమం తీసేసిన. ఇప్పుడు ఈ టమాటాలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు మనం వేయించి పక్కకు పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. కాసేపు కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకోవాలి. పెద్ద పెద్ద రాతిండి గిన్నెలు అయితే ఉంచుకున్నాను. ఇంకా అంత పెద్ద అయితే స్టీల్ అయితే ఉండవు కదా, అందుకని అవైతే ఉంచుకున్నాను. మ్యాక్సిమం చిన్న చిన్న అయితే అన్నీ తీసేసిన కుక్కర్తో సహా. ఇప్పుడైతే కూర మొత్తం దగ్గరికి అయింది కదా. ఇప్పుడు కొంచెమే గరం మసాలా వేసిన ధనియాల పౌడరు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసి మూత పెట్టుకుంటే అంతే, ఒక టూ మినిట్స్లో కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా టేస్ట్ చూసి ఎలా కుదిరిందో చెప్తాను కర్రీ. ఇంకా మా అబ్బాయి అయితే ఈ కూర వండేటప్పటి నుంచి అసలు వాసన వాసన అనేసి అసలు అన్నాడు. వాడికైతే ఎగ్ కర్రీ వండిన, ఇది మాకన్నట్టు.
ఓకే అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇదే వాడి ఎగ్ కర్రీ.
మళ్ళీ అది కూడా కొంచెం వేసుకోరాదు.
నిజంగా కూర మాత్రం మంచి కుదిరింది, చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. అంటే చాలామంది చేసే ఉంటారు, చేయని వాళ్ళు. డ్రై సీ ఫుడ్స్ మంచిదంట, అలవాటు లేని వాళ్ళు నాలాగా మీరు కూడా అలవాటు చేసుకోండి.
ఇంకా బుక్క పెట్టుకో.